నమస్తే అండి, నా పేరు Ananta Lakshmi. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. నేను మా వారికి సేంద్రీయ వ్యవసాయంలో సాయంగా ఉంటుంటాను. డైలీ తనతో పాటు పొలము వెళ్తుంటాము. చిన్న చిన్న పనులు మేమిద్దరమే సొంతంగా చేసుకుంటాము. ఏదన్నా హెవీగా ఉంటే మనుషుల్ని పెట్టుకొని వాళ్ళతో పాటు దగ్గరగా ఉండి పని చేయించుకుంటుంటాము. ప్లస్ దాంతోపాటు పండించిన పంటని ఎలా బై ప్రోడక్ట్ ఎలా చేసుకోవాలనే విషయంలో కావాల్సిన వాళ్ళ వాళ్ళకి కారం కూడా ఇట్లా సేలింగ్ చేసుకుంటున్నాము. లేదు విడిగా కావాలనుకుంటే మిర్చి కూడా ఇస్తున్నాము. కిలో మూడు వందలు అలా ఇస్తున్నాము. కారం వచ్చేసరికి సంబార్ కారం సిక్స్ హండ్రెడ్, ప్లెయిన్ కారం వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. దీనివలన మేము సేంద్రీయ వ్యవసాయంలో నిలదొక్కుకోవటానికి చాలా బాగుంది. సేంద్రీయ వ్యవసాయం వల్ల చాలా చాలా బెనిఫిట్ ఉందని అనుకుంటున్నాం. మేము బై ప్రోడక్ట్స్లో భాగంగా ఈ కారానికి వచ్చేసరికి ఫస్ట్ మిరపకాయలకి బాగా గ్రేడింగ్ చేసినాక తొడాలు తీయించేసి వీటిని ఎండబెట్టి మిల్లు దగ్గరికి, రోకల మిల్లు దగ్గరికి పంపించి వీటిలో సంబార్ కారంలోకి వచ్చేసరికి చున్నులపాయలు ప్లస్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఉప్పు, ఆముదం వేసి కొట్టించాము. ప్లెయిన్ కారానికి వచ్చేసరికి కొంచెం ఉప్పు, కొంచెం ఆముదం వేసాము. అది ఎందుకంటే నిల్వ కోసం కొంచెం ఉప్పు లైట్గా కలపాలి. అలా కలిపితే ఆముదం కలిపిన వారు ఏంటంటే కలర్ షేడ్ చాలా కలర్ బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అలా వేస్తారనమాట. విడిగా ఎవరన్నా ఏది ఇట్లా కూరల్లోకి అలా కావాలంటే ఎండుమిర్చి కూడా ప్రోడక్ట్స్ చేస్తున్నాము. మాకు మటుకు చాలా బెనిఫిట్గానే ఉంది దీనివల్ల. ఇది వచ్చేసరికి మేము విజయవాడ ప్లస్ ఒంగోలు షాప్సు, మా రిలేటివ్స్ అడిగిన వాళ్ళకి యూఎస్ఏకి అలా పంపించేస్తున్నాము. బాగానే ఉంది సేలింగ్ మటుకు చాలా బాగుంది. తెలిసిన వాళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా తెలిసిన వాళ్ళు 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 చెప్పేసుకొని అలా తీసేసుకుంటున్నారు. చాలా బాగుంది.
ఫ్యూచర్ చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. దీనివల్ల అందరి ఆరోగ్యం బాగుంటుంది. అంటే ఈ కారం అనేది ఏంటంటే మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాం కూరల్లో, డైలీ ప్రతి దాంట్లోకి కారం, సలాడ్స్లోకి అలా కారం అనేది కావాలి, మిర్చి. అదే సేంద్రీయంగా మనం పండించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము అనే ఉద్దేశంతోనే మేము ఇలా చేస్తున్నాం అన్నమాట. ఇలానే ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం చేయటం వలన, ఆ పండించిన పంటను సొంతంగా మార్కెటింగ్ చేసుకోవటం వలన ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, ప్లస్ తను ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాడు అని నా అభిప్రాయము. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.